సో ప్రజలు వాళ్ళే కావాలి, మాకు ఆ కూటమే కావాలి, ఆ మూడు రాజకీయ పార్టీలే కావాలి అని చెప్పని కోరుకున్నటువంటి విధానాన్ని చూస్తే మనం మేనిఫెస్టోని ఎంతగా పవిత్రంగా చూడడం తప్ప, ప్రజల కోసం ఎంతగా తాపత్రయపడడం తప్ప అనేటువంటిది ఒకసారి మనకి మనమే ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేస్తామని అత్యున్నతమైనటువంటి చట్టసభలు భారతదేశంలోనే పార్లమెంటు రాజ్యసభల్లో ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, విభజన చట్టాల్లో హామీలని ఒక్కటి కూడా ఈ రోజుకి నెరవేర్చినటువంటి రాజకీయ పార్టీకి వత్తాసు పలికారు ఈవేళ ప్రజలు. ఎవరైతే ముద్రగడ పద్మనాభం గారు కాపుల కోసం రోడ్లెక్కి ఉద్యమాలు చేసి భార్యను తన్నించుకుని బూతులు తిట్టించుకుని జైళ్ళల్లో ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు కాపుల్ని కేసులు పెడితే ఈవేళ ముద్రగడ పద్మనాభం గారు పనికిమాలినోళ్ళగా కనిపించాడు. ఎవరైతే కాపులకి కష్టం వచ్చిందంటే కనీసం కన్నెత్తి కూడా చూడనటువంటి హీరోలు ఇవాళ కాపుల్లో హీరోల కింద కనిపిస్తూ ఉన్నారు, మేము జీరోల కింద కనిపిస్తూ ఉన్నాం. ఎవరైతే ఆరు వందల యాభై వాగ్దానాలు ఇచ్చి వాటిని పూర్తిగా గాలి కొదిలేశారో ఈవేళ మేము ఇచ్చేటటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసాని రాష్ట్రం సింగపూర్ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, అలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది అని చెప్పినటువంటి వాళ్ళు ఈవేళ ఇరవై వేలు ఇస్తారట. మేము అమ్మఒడి కింద ఒకరికి ఇస్తే వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళకి అందరికీ ఇచ్చేస్తారట. ఉచితంగా ఆర్టీసీ బస్సులు ఇస్తారట. ఇవన్నీ మరి ఎక్కడి నుంచి చేసి ఏం చేసి చూపిస్తారో, ఏ రకంగా చేస్తారనేటువంటిది ప్రజలు మోసపోయారా, మేము మోసపోయామా, ఎవరు మోసపోయామా అనేటువంటిది ఒక ఆరు నెలలు, సంవత్సరం పాటు, ఏడాది పాటు వేచి చూస్తే మనకే అర్థమవుతుంది. అయితే బహుశా తప్పు ప్రజలు చేశారా, మేం చేశారా అనేది భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. బట్ ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి తల్లిదండ్రులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, విజయలక్ష్మి గారు ఆయనకి నేర్పించినటువంటి పాఠాలు కానీ, లేక నా తల్లిదండ్రులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, విజయలక్ష్మి గారు నాకో నా తమ్ముడికో మాకు నేర్పించినటువంటి పాఠాల ద్వారా కానీ ప్రజల్లోనే ఉంటాం, ప్రజల కోసమే బ్రతుకుతాం, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కోసమే ముందుకు వెళ్తాం. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని దెబ్బలు ఎదురైనా కూడా ఖచ్చితంగా ప్రజల కోసం బతుకుతాం. తప్పు మేం చేసామా, ప్రజలు చేశారా అనేది భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది.
అంటే ముఖ్యమంత్రి గారిని ఎవరైనా తప్పు పట్టించారనుకుంటున్నారు మీరు?
ఇవాళ ముఖ్యమంత్రి గారు నిజంగా ఆయనకున్నంత కమిట్మెంటు, ఆయనకున్నటువంటి ప్రజల పట్ల ఒక ఏదో చెయ్యాలి అనేటువంటి తాపత్రయం, ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మాకు కూడా ఏదో చెయ్యాలి, గొప్పగా ఉండాలి, ప్రజలతో సభాష అనిపించుకోవాలనేటువంటి విధానంతోనే ఏ రోజు కూడా ముందుకెళ్ళాము. అయితే ముఖ్యమంత్రి గారికి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి కొంతమంది అధికారుల యొక్క నిర్లక్ష్య ధోరణి కారణంగా ఖచ్చితంగా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల దగ్గర నుంచి అందరూ కూడా ఇబ్బంది పడ్డారని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అందరి అధికారుల్ని కాదు కానీ ధనుంజయ రెడ్డి గారు లాంటి అధికారుల వలన మాత్రం ఖచ్చితంగా చాలామంది ఇబ్బంది పడ్డారనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. సీఎం గారి దగ్గర ఒక ఫెన్స్ కట్టేసి ఏది ఆయన దృష్టికి వెళ్ళినా కేవలం మళ్ళీ ధనుంజయ రెడ్డి గారి దగ్గరికి టేబుల్ మీదకే వచ్చేటట్టుగా ఇది చేసుకోవడం. ఆయన మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఇవాళకి కూడా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి సందర్భాల్లో శ్రీకాకుళం జిల్లాలో ఆయన కలెక్టర్గా పనిచేస్తున్నప్పుడు అక్కడ ఒక యాజిటేషన్ పేరు చెప్పి అక్కడికి వెళ్ళాం. ఆయన కలెక్టర్గా ఉన్నటువంటి రోజుల్లో అక్కడికి వెళ్ళి కనీసం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే కూడా కనీసం కలెక్టర్ ఛాంబర్లో కూడా అలౌ చేయలేదు ఆయన. ఆవేళ మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ మాదిరిగా యాక్ట్ చేసినటువంటి వ్యక్తులు అధికారంలోకి వచ్చేసిన తర్వాత పూర్తిగా తానే మొత్తం తానే ముఖ్యమంత్రి అన్నట్టుగా వ్యవహరించి ఎమ్మెల్యేలు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తుల్ని ఆయన డోర్లు బయట గంటల తరబడి గంటల తరబడి వెయిట్ చేయించి ఉదయం ఎనిమిది తొమ్మిది గంటలకు వెళ్తే రాత్రి తొమ్మిది పది గంటల వరకు పదకొండు పన్నెండింటి వరకు కూడా వెయిట్ చూసినటువంటి రోజులు కూడా ఉన్నాయి.